ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 9వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు గల వారఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తులా రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంతో కలిసి పిక్నిక్కి వెళ్ళవచ్చు. మత విశ్వాసాలపై మీ విశ్వాసం బలపడుతుంది. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు వారం ప్రారంభంలో ప్రమోషన్ పొందవచ్చు. తన బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తుంది. వ్యాపారానికి సంబంధించి ఏదైనా తీవ్రమైన సమస్య పరిష్కరించబడుతుంది. మీరు మీ పనిని మెరుగుపరుచుకోవడానికి నిపుణుల నుండి సలహాలు తీసుకోవచ్చు. అధికారులు మిమ్మల్ని చాలా నమ్ముతారు. వారు మీకు కొన్ని ముఖ్యమైన బాధ్యతల్ని అప్పగించవచ్చు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం చాలా లాభదాయకంగా ఉంటుంది. వారం మధ్య భాగం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అలాగే మీరు మీ జీవిత భాగస్వామి గురించి ఆందోళన చెందుతారు. పాత రుణాల్ని తిరిగి చెల్లించాలని మీపై ఒత్తిడి ఉంటుంది. చెడు అలవాట్లు ఉన్న స్నేహితులతో ఎలాంటి ఆర్థిక లావాదేవీలు చేయవద్దు. ఏదైనా విషయంపై మీకు ఏమైనా సందేహాలు ఉంటే దాన్ని విచారించండి. మీ జీవిత భాగస్వామి పట్ల మీ ప్రవర్తన మంచిగా ఉండండి. మీరు మీ జీవిత భాగస్వామి పట్ల అదనపు శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీరు వారాంతంలో సీజనల్ వ్యాధుల కారణంగా సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతికూల ఆలోచనల కారణంగా మీరు కొంత నిరాశకి గురవుతారు. చిన్న విషయాలకి కోపం తెచ్చుకోవడం మానుకోండి. ఆది శనివారాలు మీకు శ్రేయస్కరం కాదు. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఓం నమః శివాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 10, 12 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.